పోనీలేమ్మా, అలాంటి వారి కోసం బాధపడకూడదు అన్నాడు తండ్రి. ఎలాగైనా శాంతను దులిపేయాలనే సంకల్పం కలిగింది. మర్నాడు శాంత బస్టాప్లో నిల్చుంది. కారాపి రమ్మంది అనిత. Thanks Anitha, bus వస్తూనే ఉంటుంది. జవాబు విని మండిపోయింది. ఆ రోజు సాయంత్రం ఇంటికి వస్తూనే తల్లితో చెప్పింది. అమ్మా, రేఖ లత ఎవరొచ్చినా నేను లేనని చెప్పు. అదేమిటే? అదంతే విసురుగా వెళ్ళిపోయింది. ప్రపంచమంతా మోసగాళ్లుగాను స్వార్థపరులుగాను కనిపించారు. ఎందుకో తెలియని కసి కోపం వస్తున్నాయి. ఫ్లవర్ వాజులో పూలు వాడాయని పనివాడిని చెడామడా తిట్టింది. అరగంట తర్వాత లతారేఖలు రావడం, తల్లి వారికేదో చెప్పడం, మెల్లిగా వారు శాంత ఇంటి దిక్కుపోవడం కనిపించింది. వారలా తన ప్రతిద్వంది ఇంటికి పోవడం మరీ కారం రాసుకున్నట్టుంది. అమ్మా, లతారేఖలు ఏమన్నారు? ఏమనలేదు. అసలు సంగతి చెప్పవేం? అది కాదమ్మా, నా దగ్గరున్న పుస్తకాలన్నీ వారికిస్తాను కదా. ఈరోజు లతను తన ఎకనామిక్స్ బుక్ అడిగితే కాదన్నది. అంత కోపం దేనికి? కొనుక్కోరాదు. కొనుక్కోలేనని కాదు, వారి గుణం చూస్తే అసహ్యం వేస్తుంది. ప్రతిసారీ నేనే సినిమా చూపిస్తానా? ఒక్కసారైనా మేం పెడతామని మాట వారి నోటి నుండి రాదమ్మా. అలాంటప్పుడు ఎవరిది వారు పెట్టుకోవాలి. బాధపడుతూ సమయం పాడు చెయ్యొద్దు. ఒకసారి చూశాక రెండోసారి మన జాగ్రత్తలో మనముండాలి. ఇంకా జాగ్రత్తగా ఉండక భయపడతానా అన్నది. ఉండబట్టలేక పైకి వెళ్ళి శాంతి ఇంటివైపు చూసింది. లతారేఖలను నవ్వుతూ ఆప్యాయంగా సాగనంపుతుంది. శంకరం రెండో పెళ్లివాడిని ఓ గుమాస్తాను శాంతకు కుదిర్చాడు. అతనికి బాధగానే ఉంది. ఎవరిని కదిపినా వేలకు వేలు అంటున్నారు. ఆ వేలు ఎక్కడి నుండి తెస్తాడు? ధనమ్మ 2 రోజులు ఉపవాసాలు చేసింది. అమ్మా, నీ దగ్గరేమన్నా దాచిన పైకి ఉంటే కట్నం ఇవ్వు, రాజాలాంటి సంబంధం తెస్తాను. ఏమిట్రా శంకరం నువ్వనేది? నీకు తెలియకుండా నా దగ్గర డబ్బు ఉందా? మరి నీ మాటలకు ఏమనను? శాంత నీ కూతురే కాదమ్మా, నా చెల్లెలు కూడాను. నాకు బాధగా లేదా? అవునత్తయ్యా, ఈ బడిపంతుల జీవితం మీకు తెలియదా? రేపు మా బిడ్డకైనా అంతే. శాంత, నువ్వు మాట్లాడవేం? అతన్ని చూసావు కదా, నీ అభిప్రాయం ఏమిటి? నా అభిప్రాయమా? ఏముంది, మీ ఇష్టం అన్నది. నిజం చెప్పమ్మా, నీకిష్టం లేకపోతే వేరే సంబంధం చూద్దాం. నాకిష్టమే, అంతకంటే ఏం చెప్పగలదు శాంత? ఊహాలోకంలో జీవించదు. ప్రతి నిమిషం వాస్తవం ఆలోచిస్తుంది. అందరూ ఆడపిల్లలకు లభించినట్టే సుందరుడు, సహృదయుడు, విద్యావంతుడు, ధనవంతుడు కావాలన్న కోరిక అప్పుడప్పుడు కలగకపోదు. వెంటనే విచక్షణ మేల్కొంటుంది. ఆమె మనసులో ఊహలు బయటకు వచ్చే అవకాశమే లేదు. ఒక నిమిషం తీరికగా ఆలోచించే సమయం ఉంటే కదా. శాంత, నీకు నిజంగా ఈ వివాహం ఇష్టమేనా? ఒంటరిగా చూసి తల్లి అడిగింది. అబద్ధమైన ఇష్టం కూడా ఉంటుందేమిటి? నవ్వుతూ ఎదురు ప్రశ్న వేసింది. ఏమో, అంతా నా తలరాత. మణిమ్మను చూడు, ఎంత పుణ్యం చేసుకుందో. డాక్టరు, అందగాడైన అల్లుడు. ఓ, నవ్వింది శాంత. కాదా, అలాంటి వాడే ఈడు జోడు కుదిరితే చూడాలని ఉంది. శాంతకు తల్లి ముఖం చూస్తే జాలి వేసింది.
అమ్మా, ఎప్పుడు మనకంటే పెద్దవారితో జీవితం పోల్చి చూసుకుంటే చాలా కష్టం. మనకంటే క్రింది వారితో మన జీవితం పోల్చి చూసుకోవాలి. మాటలు నేర్చావు విసుక్కుంది. ఆమె మాత్రం అంతకంటే ఎక్కువ ఏం చేయగలదు? ఆ రాత్రి మామూలుగా వరండా మెట్లపై కూర్చుని చదువుకోవాలని ప్రయత్నం చేయసాగింది. ఆలోచనలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. పదే పదే నిన్న మధ్యాహ్నం చూసి వెళ్ళిన వరుడే గుర్తుకు వస్తున్నాడు. 35 ఏళ్లుంటాయేమో. సన్నగా ఉండటం మూలాన వయసు తెలీదు. 8 ఏళ్ల అబ్బాయి ఉన్నాడు. అతన్ని తలుచుకోగానే తీయని ఆలోచనలు కాదు కదా, ఎలాంటి భావం కలగడం లేదు. కానీ అతన్ని భర్తగా అంగీకరించక తప్పదు. మీరు మనుషులు కారని ఈరోజు గుర్తించాను. ఉలిక్కిపడి చూసింది. గుమ్మంలో రవీంద్ర నిలబడి ఉన్నాడు. మీరు అరగంట నుండి ఇక్కడే ఉన్నాను. మీ మనసు మాత్రం ఎటో ఉంది. నవ్వుతూ వచ్చి కొంచెం దూరంలో కూర్చున్నాడు. ఏవో మా సమస్యలులేండి అన్నది. అమ్మాయిలకేం సమస్యలో నాకు తెలుసులేండి. క్లాసులో తోటి వారికి ఒక మార్కు ఎక్కువ వచ్చిన సమస్యే, తమకంటే వారికి ఏ ఒక్క వస్తువు అదనంగా ఉన్న సమస్యే. మీ థియరీకి 100కి 100 పాళ్ళు తప్పే. ఆమె నవ్వింది. మీ అనితను చూసి అందరివి ఎలాంటి సమస్యలే అనుకోకండి. పరిచయస్తులు కదా, మీ సమస్య ఏమిటో చెప్పకూడదా? ఏముంది, మధ్యతరగతి కుటుంబాల్లో అనునిత్యం జరిగే భాగవతమే నా వివాహం. ఎప్పుడు? కంగ్రాట్స్. Thanks అన్నది ముక్తసరిగా. వరుని వివరాలు తెలుసుకోవచ్చా? ఆహా, ఇతనికేం కుతూహలం అనుకునేరు. మిమ్మల్ని చూడగానే సదభిప్రాయం, గౌరవభావం కలిగింది. అందుకే కుతూహలం. అతనికి తెలుసు ఆమె పట్ల అతనికున్న భావం ఎవరూ హర్షించరని. అంతస్తులు తేడా, తండ్రిని ఎదిరించేపాటి మనగాడు మాత్రం కాదు. సెక్రటేరియట్లో LDC, త్వరగా ప్రమోషన్ రావచ్చు. 8 ఏళ్ల కుమారుడు. ద్వితీయమా? మాలాంటి వారికి అంతే రవీంద్ర గారు. వద్దనలేకపోయేరా? వద్దని సాధించేది మాత్రం ఏముంది? అక్కయ్యల నాడు 1000 రూపాయల కట్నం చాలా గొప్ప. నేడు ఈ మధ్యతరగతి జీవితాలు ఇంతే. విషాదంగా నవ్వింది. 6 అడుగుల భారీ మనిషి, పచ్చని ఛాయ, ఒత్తైన జుట్టుతో అందంగా ఉండాలని కోరలేదు. బంగళాలు, కార్లు కావాలని ఆశించలేదు. నా బాధల్లా ఒకటే, ఆడపిల్లలు ఇంత భారం ఎందుకైపోతున్నారు తల్లిదండ్రులకు? దీపం చుట్టూ తిరిగే పురుగు చటాలని శాంత కన్నులపై రెక్కలతో కొట్టి పారిపోయింది. అబ్బా అంటూ కన్ను మూసుకుంది. అరే ఏది? నన్ను చూడనివ్వండి. కాస్తక ముందుకు వంగి గడ్డం పట్టుకుని ఆమె ముఖం పైకెత్తాడు. చెయ్యి తీయండి, నలిపితే మరింత పచ్చి అవుతుంది. ఏమిటిది? ఏదో మెరిసినట్లుంది. కంగారుగా కదిలింది. మీరు మరీ చిన్నపిల్లలా చేస్తున్నారు శాంత. అప్పుడే కనురెప్ప ఉబ్బేసింది. డెటాల్తో అద్దుతాను. ఆమె మాట వినిపించుకోలేదు. పర్వాలేదు, 2 రోజుల్లో పోతుంది. కడిగితే నష్టం లేదుగా. అతను నెమ్మదిగా ఇంట్లోకి వెళ్ళి సరంజామాతో వచ్చాడు. రెప్ప బాగా వాచిపోయింది. ఇక ఈ పూట చదువు సాగదు, వెళ్ళి పడుకోండి. ఒక్క మాట చెబుతాను, ఏమనుకోరుగా? చెప్పండి, అనుకున్న మిమ్మల్ని ఏమనను అంది శాంత బాధలోనూ నవ్వుతూ.
మీరు వివాహం కొన్నాళ్ళు వాయిదా వేసి బిఏ పూర్తి చేయండి అన్నాడు. అంతా నా ఇష్టమేనా? అది అసాధ్యం అన్నది. భారంగా కదిలిపోయి ఆమెను చూస్తుంటే జాలి వేసింది రవీంద్రకు. పైకి వెళ్ళేసరికి అనిత జయచిత్ర తిరగేస్తుంది. నువ్వింకా నిద్రపోలా? నువ్వేం చేస్తున్నట్టు? ఎదురు ప్రశ్న వేసింది. ఏం లేదు. అతను గదిలోకి వెళ్ళిపోయాడు. వీధి లైటు కింద చదువుకోవాలని ఉన్నా సాగదు. ఎంత దురదృష్టం అని నిట్టూర్చాడు. మూడవ రోజు ట్యూషన్ పూర్తి చేసుకుని వచ్చేసరికి కాబోయే భర్త సూర్యనారాయణ తన కుమారునితో వచ్చి ఉన్నాడు. రా రా, నీకోసమే చూస్తున్నాం చిరునవ్వుతో వదిన ఆహ్వానించింది. బిడియంగా అతనికి నమస్కారం చేసింది. రేపు మా అబ్బాయి పుట్టినరోజు, మీరంతా రావాలి అన్నాడు. శాంత నేలను చూస్తూ తల వంచింది. ఇదివరకు ఓసారి చెప్పారు, మళ్ళీ శాంతమ్మగారికి ప్రత్యేక ఆహ్వానమా? గలగలా నవ్వింది సుభద్ర. అతను కూడా నవ్వాడు. నీకు మరీ హద్దులేదు విసుక్కున్నాడు శంకరం. తప్పక వస్తాము హామీ ఇచ్చాడు. మా శాంతకు చదువంటే విపరీతమైన ఆపేక్ష. వివాహం కాబాని ఆపడం కుదరదు. అది ఆమె ఓపికను బట్టి ఉంటుంది. నా శక్తికి మించకుండా చదివించే ప్రయత్నం చేస్తాను. చాలా సంతోషం. బిఏ అయితే బీటీ చేయిస్తే మీకే లాభం కదూ. అతనికి ఏం సమాధానం చెప్పలేదు. నవ్వుతూ వెళ్ళిపోయాడు. సుధామణి 10 నిమిషాలు కేక వేసినా పని మనిషి పలకలేదు. ఆ రోజు రవీంద్ర అనిత స్నేహితుని పెళ్ళంటూ వెళ్ళారు. ఆదివారం కదా అని రంగనాథం ఇంకా పడక దిగలేదు. సుధామణి బయటకు రాబోయి జారిపడింది. నున్నగా ఉన్న సిమెంటుపై నీళ్లు పడ్డాయి. అమ్మా అన్న కేక వింటూనే ఆరేస్తున్న బట్టలు వదిలి పరిగెత్తుకు వచ్చింది శాంత. అయ్యో, ఎంత పని జరిగిందాంటీ! చెయ్యూతనిచ్చి లోపలికి తీసుకువచ్చింది. ఆమె ప్రయం లేకుండానే బట్టలు మార్పించి మర్దనా చేసింది. వేడివేడి కాఫీ తెచ్చి త్రాగించింది. ఆమె లేవబోయింది. మీరు ఉండండి ఆంటీ, నేనిస్తాను కాఫీ తీసుకెళ్ళి. జరిగిన సంగతి రంగనాథంతో చెప్పింది. పిలవలేదేం? కంగారుగా వచ్చేశాడు బయటికి. పెద్ద దెబ్బ ఏం కాదులేండి, డాక్టర్ని పిలుస్తానంటే వారించింది. ఇద్దరూ సాయం పట్టి హాల్లోకి తీసుకువచ్చారు. దిండ్ల కానుకుని కూర్చుని తెరపిన పడింది. అనిత వచ్చే వరకు జపం చేయాల్సిందే మీరు. పని మనిషి చెక్కేసినట్లుంది. ఒక్క పూటకి ఏం మొలకెత్తం లేదు. నీకు నొప్పి ఎలా ఉంది? ఇప్పుడంతగా లేదు. అమ్మా శాంత, వెళ్ళు, పనులు చూసుకోవాలేమో. ఆంటీ, మీకు అభ్యంతరం లేకపోతే వంట నేను చెయ్యనా? అభ్యంతరం ఏముంటుంది? నీకే శ్రమ. మీ అమ్మ ఒక్కదే బాధపడుతుంది. ఒక్క నిమిషం తీరిక ఉండదని. ఆమెదంతా చాదస్తం. చెప్పి వచ్చేస్తాను శాంత వెళ్ళి చెప్పింది. ఆ ఇంటికి వెళ్ళడమే మహాభాగ్యంగా భావించింది సుభద్ర. చెప్పడం దేనికి, వెళ్ళు అనుమతి ఇచ్చేసింది. శాంత పనులన్నీ చేసి దంపతులకి వడ్డించింది. నువ్వు కూర్చో తల్లి, సుధామణి బలవంతం చేసింది. వారి దగ్గర బల్లపై కూర్చోవాలంటే చాలా సిగ్గుగా అనిపించినా అట్టే బెట్టు చేయకుండా కూర్చుంది. నీ వంట అమోఘంగా ఉంది. పచ్చడి ఇంత రుచికరంగా తినడం ఇదే సుధామణి అంది. ఆంటీ, మీరు మొహమాట పెట్టేస్తున్నారు అంది. నిజం చెప్పండి. ఆమె భర్త వైపు చూసింది. నిజమేనమ్మా, చాలా బాగుంది అన్నాడాయన. అది నిజం అనుకుని మురిసిపోయావు. మా వాళ్ళు పొగడ్డంలో సిద్ధహస్తులు అన్నది అనిత. అందరూ అటు తిరిగారు. ఆమె రవీంద్ర వచ్చారు. అనిత నిజం చెప్పినా అబద్ధం చెప్పినా పెద్దవారి మాట నమ్ముతాను శాంతంగా జవాబు ఇచ్చింది. ఈ మస్కా దేనికో? ఏదైనా అవసరం ఉంటే నిర్మొహమాటంగా చెప్పు వ్యంగ్యంగా అంది. అసలే శాంతంటే మంట. పైగా తనింట్లో తనకు సమానంగా తల్లిదండ్రులతో కూర్చుని భోజనం చేయడమా? అసలు జరిగిన విషయం తెలియదు. చాలే ఊరుకో, జారిపడితే చేయూతనిచ్చి పనంతా చేసింది. తల్లి కసురుకోవడంతో చిరుబురులాడుతూ పైకి వెళ్ళిపోయింది అనిత. చూడు శాంత, అనితకు ఏమీ తెలియదు, వాగుడు తప్ప. ఏమీ అనుకోకమ్మా. లేదండి, ఏమీ అనుకోను హామీ ఇచ్చింది. కానీ భోజనం సరిగ్గా చేయలేకపోయింది. సుధామణి ఏమనుకుంటుందో అని ముద్దలు మింగింది. మిగతావి సర్ది పెట్టేయబోయింది. ఉండనీలేమ్మా, సాయంత్రం పని మనిషి వస్తుంది. అనిత వచ్చేసిందిగా. ఆవిడ బలవంతం చేస్తుంటే మరేం మనలేక ఇంటికి వచ్చింది. కొందరికి ఈ అలవాటు ఎందుకు? మనుషుల్ని నొప్పించి తృప్తి పడతారు. క్లాసులోనూ అంతే. తన మార్కులు, తన బట్టలు ప్రతి నిమిషం అనిత అవహేళనకు గురవుతాయి. ఏమిటే పనంతా అయిపోయిందా? తల్లి అడిగింది. అన్యమనస్కంగా జవాబు ఇచ్చి తన కోసం ఎదురు చూసి ఇస్త్రీ పెట్టె తీసుకుంది. ఇది కొంప గొడ్లపాక? అడ్డమైన వారిని ఇంటికి రానిస్తే ఇంతే మరి. కాఫీ పెడుతూ ఇల్లు ఎగిరిపోయేలా కేకలు వేస్తుంది అనిత. మహాతల్లి, నీ కాఫీకి నీకు నమస్కారం. చెవిగోపులు అదిరిపోతున్నాయి. రవీంద్ర విసుక్కున్నాడు. నిన్ను తాగమని ఎవరూ బలవంతం చేయడం లేదు. కావాలంటే శంకరం గారింటికి వెళ్ళి త్రాగు. అనిత! ఏమిటిరా, ఎందుకు దాన్ని కసురుతున్నావు? రంగనాథం బయటికి వచ్చాడు. మీరు విపరీతంగా గారాబం చేసే ఇలా తయారు చేశారు. అమ్మ జారిపడ్డందుకు వాళ్ళమ్మాయి ఏదో సాయం చేసింది అంతే. మనింట్లో సామానులు సక్రమంగా పెడతానని గ్యారంటీ ఇచ్చిందా? ఆ అరుపులు వింటే అందరూ ఏమనుకుంటారు? అందరికంటే ముందు నీకు చాలా బాధగా ఉంది. విసురుగా వచ్చింది జవాబు. నేను అడ్డదిడ్డమైన పనులు చేయను. ఎవరైనా చేస్తుంటే సహించను. డాడీ, మన ఇంట్లో వస్తువులు పాడు చేయడానికి కాకపోతే మనమంటే అంత శ్రద్ధ ఎందుకు? ఎందుకు? ప్లేడర్ బుర్రకేం తట్టలేదు. అక్కడ ఉండి చెల్లెలు మాటలు వినే ఓపిక లేనివాడిలాగా రవీంద్ర బయటకు వెళ్ళిపోయాడు. డాడీ, ఆ శాంత ఉందే మహాదరిద్రురాలు. మన ఇంటి చుట్టూ తిరగడంలో అర్థం చెప్పనా? అన్నయ్యను వలలో వేసుకోవాలని. అనిత! నిజం డాడీ, దాని వగలు ఎవరికి తెలియనివి? యూనివర్సిటీలో ఉంటే ఈ పాటికి ఆపేసింది. మనం జాగ్రత్తగా ఉండాలి. అయినా ఆ అమ్మాయికి వివాహ నిశ్చయం అయ్యిందిగా. పదండి, కాఫీ తెస్తాను అన్నది. అనిత మాట విననట్టే. రంగనాథం హృదయంలో విషబీజం పడింది. నిజంగానే తమకు సాయం కావాలంటే సుభద్రో ధనమ్మో రావచ్చుగా. వయసు వచ్చిన పిల్లను పంపడంలో అర్థం? ఎంతైనా అనిత తనకంటే కూడా తెలివైనదని అనుకున్నాడు. నిద్రమాత్ర వేసుకుని పడుకున్న తల్లికేం తెలియవు. మర్నాడు శాంత కాలేజీకి బయలుదేరింది.
బస్సులు రద్దీగా ఉన్నాయి. అతికష్టం మీద కాలేజీకి చేరుకుంది. కాలేజీలో కూడా పాలిటిక్స్ చిత్రంగా ఉంటాయి. కొందరు అధ్యాపకులు తెలివితేటలకు గౌరవం ఇస్తారు. మరికొందరు హోదా, ధరించే దుస్తులకు ప్రాధాన్యం ఇస్తారు. ఎకనామిక్స్ చెప్పే లెక్చరర్ దృష్టిలో మధ్యతరగతి కుటుంబీకులు ఆనరు. ఏవండీ శాంతాదేవిగారు! తీరిక లభించిందా? Excuse me. హాయిగా ఉండగా రోడ్లు కలవడం దేనికి? నాకు బస్సు దొరకలేదు. I see. ఎప్పుడు కొంపలు మునిగిపోయినట్టు నీ ముఖమూ నువ్వూ ఆవిడ విసుక్కుంది. అనిత బృందం నవ్వారు. శాంతకు తల కొట్టేసినట్లయింది. అనిత మనసు చాలా ప్రసన్నంగా ఉంది. అకారణంగా శాంతపై అంత అసూయ ద్వేషం ఎందుకంటే తనే జవాబు ఇవ్వలేదేమో! అనిత హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ముందుకు పోతూ బోటనీ ల్యాబ్ ముందు ఆగింది. శాంత కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆమెకు కొద్ది దూరంలో చెట్టుని ఆనుకుని నిల్చున్న ఇంగ్లీష్ లెక్చరర్ ఊరడిస్తోంది. ఊరుకో, కొందరి స్వభావమే అంత.